హైదరాబాద్ నుండి యుఎస్ఏ, యూకే, కెనడా ఏ దేశానికైనా fastest international courier service avakai.com. Free pickup, free packing. Gandikota యువతి హత్య కేసులో షాకింగ్ నిజాలు ఒక్కొక్కటిగా బయటకు వస్తున్నాయి. గండికోటలో 10 రోజుల క్రితం ఇంటర్ విద్యార్థిని హత్యకు గురైన విషయం మనకు తెలిసిందే. దీనికి సంబంధించి పోలీసులు దర్యాప్తు ఇంకా కొనసాగిస్తూనే ఉన్నారు. జమ్మలమడుగు డీఎస్పీ వెంకటేశ్వరరావు, పట్టణ సీఐ లింగప్ప, మరికొందరు ఎస్ఐలు గండికోటలోని సంఘటనా స్థలానికి మంగళవారం వెళ్లి మరోమారు పరిసరాలనంతా పరిశీలించినట్లుగా తెలుస్తోంది. యువతి మృతదేహం గుర్తించిన స్థలాన్ని వారం రోజులుగా క్లూస్ టీమ్, బాంబ్ స్క్వాడ్ క్షుణ్ణంగా తనిఖీలు చేస్తున్నారు. హత్యకు ముందు విద్యార్థిని కోటలోని మాధవరాయస్వామి ఆలయంలో ఒంటరిగా తిరిగినట్లుగా కొన్ని పిక్చర్స్ అయితే బయటకు వచ్చాయి. పర్యాటకులు తీసుకున్న సెల్ఫీల్లో వైష్ణవి కనిపించింది. దీంతో ఆ ఫొటోస్ ని పర్యాటకుల నుంచి పోలీసులు స్వాధీనమైతే చేసుకున్నారు. మరొక ఫోటోలో ఇద్దరు వ్యక్తులు ఆలయం గేటు వద్ద ఉండగా వారిని సైతం పోలీసులు గుర్తుపట్టి విచారించినట్లుగా తెలుస్తోంది. ఎలాంటి సంబంధం లేదని తెలుసుకొని వారిని వదిలిపెట్టేశారు. కోట ముఖద్వారం వద్ద ఏర్పాటు చేసిన అవుట్ పోస్టులో పోలీసులు పర్యాటకుల పూర్తి సమాచారంతో పాటు వారి ఫోటోలు తీసుకున్న తర్వాతే సిబ్బందిని లోనికి పంపుతున్నట్లుగా మనకు సమాచారం అందుతోంది. ఇక ఈ హత్య కేసులో అన్ని కోణాలు దర్యాప్తు చేస్తున్న పోలీసులకు లోకేష్ పాత్ర ఏమాత్రం లేదని స్పష్టమైంది. దీంతో అమ్మాయి కుటుంబ సభ్యుల పాత్రపై దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. బంధువులని వరుసగా 2 రోజుల పాటు జమ్మలమడుగు పోలీసులైతే విచారించారు. కుటుంబ సభ్యులు చెప్పినట్లు హత్య జరిగిన రోజు వైష్ణవి సోదరుడు చెన్నైకి వెళ్లాడా లేక ప్రొద్దుటూరులోనే ఉన్నాడా అనే కోణంలో కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. ఇక అతని సెల్ ఫోన్ కాల్ డేటాను కూడా పరిశీలిస్తున్నారు. ఎక్కడెక్కడ ఉన్నాడనే దానిపై టవర్ లొకేషన్ ను కూడా ఇప్పటికే గుర్తించినట్లుగా తెలిసింది. ఇక విద్యార్థి బంధువులను పోలీసులు విచారించి వదిలేసినట్లుగా మనకు సమాచారం అందుతోంది. ఈ ముగ్గురి ప్రమేయంపై ప్రచారం జరుగుతున్నా సరే సరైన ఆధారాలు లభించలేదని పోలీసులు మల్లగుల్లాలు పడుతున్నట్లుగా తెలుస్తోంది. ఇక హత్య జరిగిన రోజు వైష్ణవి గండికోటకు వెళ్లి 25 నిమిషాల పాటు వెతికినట్లు చెబుతున్నారు బంధువులు. అదే రోజు రాత్రి పోలీసులు ఆమె కుటుంబ సభ్యులు గండికోటకు వెళ్లి వెతికినా ఆచూకీ లభించలేదు. ఇక మరుసటి రోజు ఉదయమే మరోసారి పోలీసులు కుటుంబ సభ్యులు కలిసి వెతికినట్లు మనకి ఇప్పటికే తెలుసు. ముళ్ల పొదల్లో ఉన్న మృతదేహాన్ని ఆమె బంధువులు గుర్తించినట్లుగా మనకి ఇప్పటికే సమాచారం ఉంది. మరి వాళ్ళు యాదృచ్ఛికంగానే గుర్తించారా లేక ముందే మృతదేహం అక్కడున్న విషయం వాళ్ళకి ముందే తెలుసా అనే కోణంలో కూడా పోలీసులు ఆరా తీస్తున్నట్లుగా మనకు తెలుస్తోంది. ఆమె కోసం వెతికేందుకు ఈ నెల 14, 15 తేదీలో గండికోటకు వెళ్లిన వ్యక్తులు ఎవరెవరు అనే వివరాలు కూడా పోలీసులు సేకరించి వాళ్ళను ప్రశ్నిస్తున్నట్లుగా మనకు సమాచారం అందుతోంది. ఇక విద్యార్థిని గండికోటకు వెళ్ళడానికి 2 రోజుల ముందే తల్లి మొబైల్ నుంచి ఇన్స్టాగ్రామ్ ద్వారా లోకేష్ కు మెసేజ్ చేస్తుంది. ఏంటంటే సోమవారం ఇంట్లో ఎవరు ఉండరు, గండికోటకు వెళ్దామనేది ఈ యొక్క మెసేజ్ యొక్క సారాంశంగా మనకు తెలుస్తోంది. అమ్మాయి పంపిన మెసేజ్ మరి ముందే కుటుంబ సభ్యులకు తెలిసిందా లేదా అనే కోణంలో కూడా పోలీసులు ఆరా తీస్తున్నారు. కుటుంబ సభ్యుల ఫోన్లను కూడా పరిశీలిస్తున్నారు. ప్రొద్దుటూరులో విద్యార్థిని చదివే కళాశాలలో ఆమె స్నేహితులను పోలీసులు ప్రశ్నించి వివరాలు సేకరిస్తున్నారు. 2 రోజుల్లో కేసును ఒక కొలిక్కి తీసుకొస్తామని పోలీసులు చెబుతున్నారు. సో ఇప్పటికే గండికోటలో ఎవరెవరు అంటే ఆ 14, 15 తేదీల్లో ఎవరెవరు పర్యాటకులు అక్కడికి చేరుకున్నారు, ఎవరెవరు అక్కడ సెల్ఫీలు తీసుకున్నారు, వాళ్ళందరికీ కూడా ఎవరైతే సెల్ఫీలు తీసుకున్నారో అవన్నీ సెల్ఫీలు స్వాధీనం చేసుకొని కూడా ఆ రకంగా కూడా అంటే అందులో ఏమన్నా స్ట్రాంగ్ ఎవిడెన్స్ దొరుకుతుందా అనే కోణంలో కూడా పోలీసులు ఇప్పటికే విచారణ చేపడుతున్నట్టుగా తెలుస్తోంది. అలాగే ఈ నేపథ్యంలోనే అక్కడ ఒక స్ట్రాంగ్ ఎవిడెన్స్ అయితే వాళ్ళకి కనిపించింది. అదేంటంటే అక్కడ రంగనాథ స్వామి ఆలయం సమీపంలో వైష్ణవి ఒంటరిగా తిరుగుతున్న ఫోటోలు అయితే ఇప్పుడు వైరల్ గా మారినట్లుగా మనకు తెలుస్తోంది. సో ఆ సమయంలో ఆ అమ్మాయి ఒంటరిగా అక్కడ ఆ ప్రాంతం మొత్తంలో తిరిగినట్లుగా తెలుస్తోంది. మరి ఇది ఒక స్ట్రాంగ్ ఎవిడెన్స్ గా అయితే పోలీసులు స్వాధీనం చేసుకున్నట్లుగా తెలుస్తోంది. అలాగే ఎవరెవరైతే అంటే మెయిన్ గేట్ వద్ద కొంతమంది సెల్ఫీలు తీసుకున్నారు, అక్కడ కూడా వైష్ణవి కనిపించినట్లుగా తెలుస్తోంది ఆ సెల్ఫీలలో. సో వాళ్ళని కూడా ఒక్కసారి విచారించినట్లుగా పోలీసులు చెబుతూ ఉన్నారు. అలాగే ఈ హత్య జరిగే 2 రోజుల ముందు వైష్ణవి తన తల్లి ఫోన్ నుంచి లోకేష్ కి, ప్రియుడికి సోమవారం ఎవరు ఉండరు, మరి గండికోటకు వెళ్దామా అనే ఒక సారాంశంతో ఇన్స్టాగ్రామ్ నుంచి మెసేజ్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. మరి ఈ విషయం ఏదైతే మెసేజ్ చేస్తుందో ప్రియుడికి, ఈ విషయం మరి కుటుంబ సభ్యులకు ముందే తెలుసా? ముందే తెలిసే ఇలాంటి దానికి ఏమైనా మరి పాల్పడ్డారా, లేకపోతే ఇంకా ఎవరైనా ముందే ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలుసుకుని అంటే ఆమె సన్నిహితులకు కూడా గండికోటకు వెళ్తానని ముందే చెప్పింది అన్న ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి మరి అలా తెలుసుకొని ఎవరైనా ఇలాంటి ఘాతుకానికి పాల్పడ్డారా, అసలు ఎవరు ఇంతటి దారుణానికి పాల్పడ్డారు అని అన్ని కోణాల్లో కూడా ఇప్పటికే పోలీసులు దర్యాప్తు చేపడుతున్నట్టుగా తెలుస్తోంది. ఈ రోజైతే ఏదైతే వైష్ణవి అక్కడ రంగనాథ స్వామి ఆలయంలో ఒంటరిగా తిరుగుతుందో ఇదొక స్ట్రాంగ్ ఎవిడెన్స్ గా అయితే పోలీసులు తీసుకున్నారు. సో ఈ కోణంలో అయితే ఇప్పుడు పోలీసులు దర్యాప్తు చేపడుతున్నట్టుగా తెలుస్తోంది. మరి ఇంకొక 2 రోజులు ఈ దర్యాప్తును కొనసాగించి ఎవిడెన్స్ అన్ని కలెక్ట్ చేసుకొని ఖచ్చితంగా దీనికి సంబంధించిన ఒక అంటే ఈ కేసును అయితే ఒక కొలిక్కి తీసుకొస్తామని ఇప్పటికే పోలీసులు వెల్లడించారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.